కష్టం, మన బాధ, మన సమస్య ముఖ్యమంత్రి గారికి తెలియాలనే ఉద్దేశంతో ఈ ఊరు తీసుకొస్తున్నా ఆయన. 200 మంది అసలు వలస వెళ్తున్నారంటే దీన్ని మార్చాలి. వచ్చే సంవత్సరం ఎండాకాలానికి మీ ఊరు నుంచి మీరు బయటకు వెళ్లకుండా చేసే బాధ్యత నాది. ఏం చేయాలో వర్కౌట్ చేయాలి, దానికి తగ్గట్టు పని కల్పించాలి.
ఓకే సార్.
మీ ఊరే కాదు, మన మొత్తం పెదగంజాం మొత్తం
ఏంది ఎండలకి ఉండలేకపోతున్నాం సార్ అక్కడ మిరపచెట్ల.
అంతేగా మరి ఇబ్బంది తప్పక వెళ్ళటమే మీరు ఇంకా అంత దూరం.
ఊపులు కట్టుకోవాలి కదా, లోన్లు తీసుకొని
ఏవి
ఊపులు ఉన్నాయి కదా, 2 లక్షలు తీసుకుంటాం కానీ ఎలా
అవి కట్టాలి.
కట్టాలని.
అన్నీ మీటింగ్లో చెప్పండి ఇవన్నీ.
మాకు ఏదైనా దగ్గరలో పనిలాగా చూపియాలి.
కొత్తదా కాదు, ఇంతకుముందు వస్తుందా? ఎంత వయసు ఉంటుంది?
16 సంవత్సరాలు.
వీళ్ళ నాన్నగారు ఎవరు?
నాన్న వెళ్ళిపోయాడు సార్, లేడు.
వాళ్ళ అమ్మ? ఎంతమంది పిల్లలు నీకు? ఈ అమ్మాయి పెద్దదా? చిన్న అమ్మాయి?
ఇంకొక అమ్మాయి.
ఆ అమ్మాయి బాగానే ఉందా? చదువుకుంటుందా? ఏం చదువుతుందమ్మా?
చదువు.
7వ తరగతి. ఇల్లు మీద నాన్న దగ్గర ఉంటారు. పక్కన ఎవరు ఉంటారు?
రెండు మా
మీరే ఉంటారు ఇక్కడ. మీకు ఎంతమంది పిల్లలు?
ముగ్గురు ఆడపిల్లలు, పెద్దమ్మాయి.
ఈ అమ్మాయి ఎన్నోది? పెద్ద అమ్మాయి. మిగతా ఇద్దరు
ఇక ఒక అమ్మాయి,
ఊర్లోనే ఇచ్చారమ్మా నేను. ఇంకొక అమ్మాయి
ఇంకొక అమ్మాయి పెళ్ళూరు సార్, ఒంగోలు పక్క.
మీరు ఎక్కడ? మీ ఇల్లు ఎక్కడ?
కొట్టు సార్, కొట్టు మీద.
ఓకే. చదువుతున్నాడా మీ అబ్బాయి?
మా కొడుకు సంగతి.
ముగ్గురు ఆడపిల్లలు, ఒక అబ్బాయి.